ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై నాలుగవ విశేషత మరియు శిక్షణలు. ఆత్మిక శక్తిని ఇచ్చే పుణ్యాత్మ. దాదీజీ సదా చెప్తారు, నేను అందరికీ ఆత్మిక శక్తిని దానం చేస్తూ ఉన్నా. దానం ఇవ్వటము అనగా పుణ్యాత్మగా కావటం. నేను నా నయనాల ద్వారా ఆత్మిక శక్తితో పుణ్యం చేసుకోవాలి. నేను ఇవ్వటం నేర్చుకోవాలి. అంతేకాని ఇతరులు నాకు ఇవ్వాలి అని నేను కోరుకోను. నేను దాతను. ఎంత నేను ఇస్తూ ఉన్నానో అది నా మహత్వం. ఒక్కొక్కరికి ఆత్మీయతనివ్వటం, శీతలతనివ్వటం, ఇలా ఇవ్వటమే నా మహానత. నేను వీరిపై ఎంత ప్రేమ చూపిస్తూ ఉన్నా వారు మాత్రం నన్ను నిందలు చేస్తూ ఉన్నారు అని కాదు. నేను సదా ప్రతి ఒక్కరిని నాకు టీచర్గా, నేను ప్రతి ఒక్కరి నుండి నేర్చుకోవాలి అని భావిస్తాను. ఎంతవరకు జీవిస్తానో అంతవరకు నేను నేర్చుకుంటూనే ఉంటాను అని భావిస్తూ ఉన్నా. మీరు కూడా అలా తయారు కండి. ఓం శాంతి.